ఎటువాయ జటప్రోలు ఏటిపాలైపోయి శ్రీవాస జటప్రోలి భావుక పత్తన విహార పటుశీలునకున్ గోవర్ధన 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 వృష్టిహృతికి గోపాలునకున్ అని మదన గోపాలుని కీర్తించిన పద్యం ఎంతో ప్రసిద్ధమైంది. భారతదేశ విముక్తి వరకు కూడా సంస్థానాల్లో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటివి బ్రిటిష్ పరిపాలనకు లోబడి, తెలంగాణలోనివి నిజాం పాలనకు లోబడి ఉండేటువంటి సంస్థానాలు ఉన్నాయి. వాటిలో కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి. సంస్థానాలు మహబూబ్నగర్లోనే ఎక్కువ కనపడతాయి. ఈ వీటిలో గద్వాల, వనపర్తి, ఆత్మకూరు, గోపాలపేట, జటప్రోలు, ఆలంపురం ఇవి చాలా ప్రసిద్ధమైనటువంటివి. జటప్రోలు పరిపాలకులు సురభి ఇంటి పేరున్నటువంటి పద్మనాయకులు. 1949 సెప్టెంబర్ 20 వరకు ఈ సంస్థానాలు ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లా సంస్థానాల్లో మొట్టమొదటిది గద్వాల, రెండోది ఆత్మకూరు, మూడోది జటప్రోలు. వీటి తర్వాతనే వనపర్తి, ఆలంపురం, గోపాలపేట సంస్థానాలు. జటప్రోలు ఒకటే పద్మనాయకుల ఏలుబడిలో ఉండేటువంటి సంస్థానం. ఆనాడు జటప్రోలు సంస్థానం 357 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉండేది. దీని కింద 106 గ్రామాలు ఉండేవి. సంస్థానం ఆదాయం సాలీన 2 లక్షలు ఉండేది. కృష్ణానది తీరభూమిలో జటప్రోలు కోట క్రీస్తుశకం 1650 ప్రాంతంలో సురభి రాజు కట్టించాడు అని. అప్పుడు అది 84 గ్రామాలకే రాజధానిగా ఉండేది. శత్రువుల దాడులు ఎక్కువ కావడంతో సురభి లక్ష్మణరావు గారు పాలనా కాలంలో, అంటే 1840 క్రీస్తుశకం ఆ ప్రాంతంలో రాజధాని జటప్రోలు నుంచి కొల్లాపురానికి మార్చినారు. అప్పటి నుంచి జటప్రోలు కోట పడాబడిపోయింది. ఇప్పుడు ఆ తర్వాత వీరంతా కొల్లాపురం ప్రభువులని పిలువబడ్డారు. కొల్లాపురం హైదరాబాదుకు 160 కిలోమీటర్ దూరంలో ఉన్నది. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన తర్వాత కృష్ణానది బ్యాక్ వాటర్లో జటప్రోలు మునిగిపోయింది. నీళ్లు తగ్గినప్పుడు కనిపించిన జటప్రోలు కోట శిథిలాలను మా kotha telangana charitra బృందం సభ్యులు భైరవ్ చంద్రశేఖర్, శ్యామ్ సుందర్ గారు సోదరులు పరిశీలించి వివరాలను పంపినారు. ప్రస్తుతం జటప్రోలు నుంచి 3 కిలోమీటర్ దూరంలో దాని శిథిలాలలో కోట గోడలు, దర్వాజాలు, ద్వారాలు, ఒక కోలను, మహిషాసురమర్దిని, గణపతుల శిల్పాలు అవుపించాయి.